Praise lord. దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభువున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభువుతో ప్రతీదినం అనుదిన ఆశీర్వాదాలు, అరునోదయ దర్శనం, అనుదిన కృపావరాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఉదయకాలమున దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. గమనించండి, కీర్తన గ్రంథము నుండి 121వ కీర్తన 4వ వచనాన్ని చదువుకుందాం. 121వ కీర్తన 4వ వచనాన్ని చదువుకుందాం. ఇశ్రాయేలును కాపాడువాడు కునకడు నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడువాడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునకడు నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడువాడని దేవుని బిడ్డలా జ్ఞాపకం చేసుకుందాం. మానవ జీవితంలో కునుకుపాటు ఉంటుంది. క్షణక్షణం అనుక్షణం మానవుడు కునుకుతాడు, అంటే చిన్నగా నిద్రపోతుంటాడు. అయితే దేవుడు అలాంటి వాడు కాదు. ఆయన కునకక నిద్రపోక యెహోవా నిన్ను కాపాడువాడు. కాపాడే దేవుడు, కరుణించే దేవుడు, ఆదరించే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకున్నాడు. అందుకనే యెహోవా నా కాపరి అంటున్నాడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగుదని 23వ కీర్తనలో దావీదు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆయన కాపరి, ఆయన కాపాడేవాడు, ఆయన కరుణించే దేవుడు, ప్రేమించే దేవుడు, ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకో. అందుకనే ఇశ్రాయేలును కాపాడువాడు కొనకడు నిద్రపోడు, యెహోవా నిన్ను కాపాడువాడు. దేవుడే కాపాడే దేవుడని జ్ఞాపకం చేసుకుందాం. కుటుంబంలో సాధారణముగా తల్లి బిడ్డలను ఎక్కువగా కాపాడుతుంది. తల్లి ప్రేమ అటువంటిది. బిడ్డల మంచిలను గురించి తల్లి ఎల్లవేళలా ఆసక్తి కలిగి ప్రేమిస్తున్నట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. అయితే దేవుని ప్రేమ తల్లి కంటే మించింది, తండ్రి కంటే మించిందని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. తల్లి అలసిపోయినా నిద్రపోతుంది, కానీ దేవుడు అలా కాకుండా మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు. అందుకే తల్లి అయిన మరిచిన మరచును కానీ నేను నిన్ను మరువను, విడువను, ఎడబాయనని దేవుడు చెప్పినట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. వాక్యంలో మనం గమనిస్తే ఇశ్రాయేలు అనగా భౌగోళిక రాజకీయమైన ఇశ్రాయేలు ప్రదేశము, దానిలో నివసించే ప్రజలు అని అర్థం కాదు. వారు మారు మనసు పొంది మార్పు చెంది దేవునిలో నమ్మకంగా జీవించేవారని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. యేసు ప్రభువును రక్షకునిగా అంగీకరించాలి. ఆయనను అంగీకరించడం మాత్రమే కాదు, ఆయన్ను స్తుతించాలి, కీర్తించాలి, కొనియాడాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రతి ఒక్కరూ ఇశ్రాయేలుగా పిలువబడతారు. అప్పుడు నిజముగా దేవుని యొక్క కాపుదల ఉంటుంది. ఇశ్రాయేలును కాపాడువాడు కొనకడు, నిద్రపోడని లేఖనం మనం చూస్తున్నాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ఉదయకాలమున మనము దేవుని కాపుదల కింద ఉన్నామన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఆయన మాట విని ఆయనకు లోబడాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుని మాట తప్పిపోయినట్టు కాదు. ఇశ్రాయేలు సంబంధులకు అందరినీ ఇశ్రాయేలును ఆయన మరి కాపాడే దేవుడని జ్ఞాపకం చేసుకుందాం. యేసు క్రీస్తునందు మనం అందరం కూడా విశ్వాసం వలన దేవునికి కుమారులై ఉన్నాం, కుమార్తెలై ఉన్నాం. అంత మాత్రమే కాదు, క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకున్నారు అని లేఖనం మనం చూస్తున్నాం. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక గమనించండి, దేవుడు కాపాడే దేవుడు. నువ్వు బయటికి వెళ్ళినప్పుడు, లోపలికి వచ్చినప్పుడు, వాహనం పైన వెళ్ళినప్పుడు ఆయన నిన్ను కాపాడుతాడు. మనం నడిచేటప్పుడు ఆయన కాపాడుతాడు. మనం పండుకున్నప్పుడు కాపాడుతాడు. మనం మాట్లాడుతున్నప్పుడు కార్యాలు జరిగిస్తాడు. కనుక ఇలాగా దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుంది. పగలు ఎండ దెబ్బ అయినా రాత్రి వెన్నెల దెబ్బ అయినా తగలకుండా ఆయన కాపాడే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే మన పని పాటల్లో తోడుగా ఉంటాడు, మనతో తోడుగా ఉంటాడు, మన మధ్య తోడుగా ఉంటాడు, మన మధ్య ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుడు మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండి కరుణించి కాపాడి ఆదరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణించకుండా తన చంటి బిడ్డలను మరుచునా? వారైనా మరుచురేమో కానీ నేను నిన్ను మరువనని యెషయా గ్రంథం 49వ అధ్యాయము 15వ వచనంలో భక్తులు తెలియజేస్తు. నిజమే, దేవుని బిడ్డ గమనించండి, ఏ అపాయం రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలను యెహోవా నిన్ను కాపాడునని భక్తులు తెలియచేస్తారు. నిరంతరము రాకపోకలందు ఆయన కాపాడే దేవుడు, కరుణించే దేవుడు, ఆదరించే దేవుడు, ప్రేమించే దేవుడు. అంత మాత్రమే కాదు, సమస్త దీవెనలతో నింపేవాడని కీర్తన గ్రంథం 121వ అధ్యాయము 7-8 వచనంలో భక్తులు తెలియజేస్తున్నారు. అంత మాత్రమే కాదు, ఆయన తన రెక్కలతో కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగను, ఆయన సత్యము కేడము డాలునైనదని యెషయా కీర్తన గ్రంథం 91వ అధ్యాయంలో భక్తులు తెలియజేస్తున్నారు. నిజమే, దేవుని బిడ్డలా గమనించండి, ఆయన తన రెక్కలతో కప్పేవాడు. కీర్తన 91:4 చూస్తున్నాం. తర్వాత ఆయన మన మార్గంలో ఆయన తన కృప అనుగ్రహించి నడిపించే దేవుడని జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, గమనించండి, నీ మార్గంలన్నింటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. దూతలకు ఆజ్ఞాపించి కరుణించి కాపాడి దీవించి బలపరిచి బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మరి సమయం ఉదయకాలమున దేవుడు మనలను కాపాడే దేవుడు, కరుణించే దేవుడు అని చూస్తున్నాం. కాబట్టి ఇశ్రాయేలును కాపాడువాడు ఆయన కొనకక నిద్రపోక కాపాడుతాడు. అంత మాత్రమే కాదు, ఆయన నామమును ధ్యానించినప్పుడు ఆయన నిన్ను తప్పక కాపాడుతాడు, నీకున్న చిక్కులను విడదీస్తాడు. అంత మాత్రమే కాదు, దీవించి కరుణించి కాపాడుతాడన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు సాయం.